రాథోడ్ బాగి రామ్మూర్తులని అమర్ దగ్గరికి తీసుకురాగానే రామ్మూర్తి, బాగి, ఆరు అందరూ అమర్ దగ్గరికి వస్తారు. ఏంటండి పిలిచారంట అని బాగి అమర్ని అడుగుతూ ఉండగా బయటికి వెళ్తున్నాను, వెళ్ళొస్తాను బాగి అని అమర్ చెప్పగానే ఆరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్తుంది. బాగి ఆరు ఇద్దరు నవ్వుతూ ఉంటారు. రాథోడ్ కార్తీ అని అమర్ చెప్పగానే రాథోడ్ వెళ్ళిపోతాడు. వెళ్తున్న అమర్ కాలికి సోఫా తగులుతుంది. దాంతో సోఫా తగిలి అమర్ కింద పడిపోబోతూ ఉండగా బాగి ఆరు ఇద్దరు ఒకసారిగా ఆ అని అరిచి అమర్ కింద పడకుండా అమర్ చేయిని ఆరు పట్టుకుంటుంది. అది చూసి గాల్లో ఆగిన అమర్ కింద పడకుండా గాల్లో ఆగిన అమర్ని చూసి బాగి, రామూర్తి, మనోహరి అందరూ షాక్ అవుతారు. అమరేంటి కింద పడకుండా గాల్లో ఆగిపోయాడు అంటే అమర్ని పట్టుకుంది ఆరువా? ఇప్పుడు ఆరు గూర్చిన నిజం అమర్కి తెలిసిపోతుందా అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా అమర్ని పట్టుకున్న ఆరుని చూసి బాగి, రామ్మూర్తి కూడా షాక్ అవుతారు. తను కింద పడకుండా గాల్లో ఆగిపోవడం చూసిన అమర్ కూడా షాక్ అయి తనని పట్టుకున్నది ఎవరా అని కాస్త వెనక్కి తిరిగి చూడబోతూ ఉంటాడు. ఆరు భయపడుతూ ఉంటుంది. ఆరు కూర్చున్న నిజం అమర్ తెలుసుకుంటాడా? బాగి ఆరుతో మాట్లాడుతుందన్న నిజం అమర్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank.